రాజస్థాన్, తెలంగాణ రాష్ట్రాలకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. రెండు రాష్ట్రాల్లో జరిగిన రోడ్డు ప్రమాదాలపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. రోడ్డు ప్రమాదాలపై నివేదిక ఇవ్వాలని కేంద్రాన్ని ఆదేశించింది. హైవేల కండిషన్పై నివేదిక ఇవ్వాలని, మెయింటెనెన్స్ సమయంలో కాంట్రాక్టర్లు తగిన ప్రమాణాలు పాటించారో లేదో వెల్లడించాలని సుప్రీంకోర్టు సూచించింది. రాజస్థాన్, తెలంగాణ రాష్ట్రాలకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. మరిన్ని వివరాలు అందించేందుకు మా ఢిల్లీ ప్రతినిధి సతీష్ సిద్ధంగా ఉన్నారు. సతీష్, సుప్రీంకోర్టు నోటీసులకు కేంద్రం స్పందించిందా?
ఎస్ శంకరి, రాజస్థాన్, తెలంగాణ రాష్ట్రాలకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. తాజాగా రాజస్థాన్, తెలంగాణలో జరిగిన రోడ్డు ప్రమాదాలపై సుప్రీంకోర్టులో తాజాగా విచారణ జరిగింది. ఇక రాజస్థాన్ పలోడి రోడ్డు ప్రమాదం తర్వాత supreme court national highway authority of ఇండియాతో పాటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నివేదికలు సబ్మిట్ చేయాల్సిందిగా నోటీసులు జారీ చేసింది. అయితే ప్రధానంగా ఇటీవల రాజస్థాన్లోని పలోడిలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక అనధికారిక డాబా ముందు వాహనాలను పార్కింగ్ చేసి ఇతర వాహనాలు పూర్తిగా యాక్సిడెంట్ కారణంగా ఆ కేసును సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది. ఇక జాతీయ రహదారుల వెంట ఉన్న అనాధికారిక డాబాల వద్ద పార్కింగ్ చేసిన వాహనాలు ప్రమాదాలు గురికావడంతో కేసును సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది. రాజస్థాన్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలకు జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థ NHAIతో పాటు కేంద్ర రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ కూడా నోటీసులు జారీ చేసింది. దీనిపైన వివరణ ఇవ్వాల్సిందిగా కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడంతో పాటు రోడ్డు ప్రమాదాలపై వివరణాత్మక నివేదికలు సమర్పించాల్సిందిగా కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక తెలంగాణ, రాజస్థాన్ లో ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదం దాదాపు 40 మందికి పైగా కూడా మృతి చెందిన నేపథ్యంలో కేసును సుమోటోగా తీసుకున్నారు. సుప్రీంకోర్టులో జస్టిస్ జేకే మహేశ్వరి, విజయ్ విష్ణు ధర్మాసనం ముందు సుదీర్ఘంగా వాదనలు కొనసాగాయి. రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసుతో పాటు కేంద్ర ప్రభుత్వానికి కూడా సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. Shankar.
Right, thank you Satish.